నాలుగవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. సహోదరి సహోదరులారా, మనుషులకు అసాధ్యమే కానీ ప్రభువునకు సమస్తమును సాధ్యమే. మానవ జ్ఞానంతో ఆలోచించినప్పుడు కొన్ని పరిస్థితులు లేదా కొన్ని కార్యాలు అసాధ్యముగా అనిపిస్తూ ఉంటాయి. ఇది ఇంకా జరగదు అని మనం నిర్ణయానికి వచ్చేస్తూ ఉంటాము. కానీ మనం ఆరాధిస్తున్న ప్రభువు అద్భుతాలను, ఆశ్చర్యక్రియలను జరిగించు గొప్ప దేవుడు. ప్రభువునకు అసాధ్యమైనది ఏదీ లేదు. దట్టమైన అరణ్యమును మనం చూసినట్లయితే ఆ అరణ్యం నుండి బయటపడటానికి దారి ఎటువైపు కనిపించదు. చుట్టూ ఒకేలా అనిపిస్తూ ఉంటుంది. ఎటు వెళ్ళినా చెట్లే ఉంటాయి, కానీ ఏ దారిలో వెళ్ళాలో తెలియని పరిస్థితి ఉంటుంది. మనకు కలిగే శ్రమలు కూడా అంతే కదా. ఒక్కోసారి ఆ శ్రమల నుండి మనం బయటపడగలమా, ఇంకా ఈ శ్రమలో నేను ఇలాగే ఉండిపోతానేమో అని అనిపిస్తూ ఉంటుంది. కానీ ప్రభు అంటూ ఉన్నాడు, అరణ్యంలో త్రోవను కలుగజేయుచున్నాను అని. మీ శ్రమల నుండి మీరు బయటపడటానికి ప్రభువే అద్భుతముగా ఒక మార్గాన్ని తెరవబోతున్నాడు. ఎడారి ఎండిపోయిన స్థితికి గుర్తుగా ఉంది. ఎడారిలో కొంచెం నీరు దొరకడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. అయితే అటువంటి ఎడారిలోనే నదులను పారజేయుచున్నాను అని ప్రభు అంటూ ఉన్నాడు. మీ జీవితాలలో ఏ పరిస్థితి ఎండిపోయిన స్థితిలో ఉందో ప్రభువు దానికి జీవాన్ని అనుగ్రహించబోతున్నాడు. మీరు అనుకోని విధంగా నూతనమైన మార్గాలను తెరిచి జీవముతో నింపబోతున్నాడు. అన్ని వ్యతిరేక పరిస్థితులే ఉండొచ్చు, అంత మాత్రమున ఎప్పుడు మనం ప్రార్థించడం ఆపకూడదు. ఈ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం ప్రార్థించగలగాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని ప్రభు అన్నాడు కదా. కాబట్టి పరిస్థితులను బట్టి భయపడకుండా విశ్వాసంతో ప్రార్థించండి. ప్రభు జరిగించబోయే ఆశ్చర్యక్రియలను మీరే మీ కళ్ళారా చూస్తారు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. అసాధ్యమైన వాటిని కూడా సాధ్యపరిచే గొప్ప దేవుడవు ప్రభువా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్నావు తండ్రి. వ్యతిరేకమైన పరిస్థితులను చూసి బాధపడి కృంగిపోయే వారముగా కాకుండా ఎటువంటి పరిస్థితినైనా నా ప్రభు అద్భుతంగా మారుస్తాడు, అసాధ్యమైన క్రియలను కూడా ప్రభు సాధ్యమయ్యేలా చేస్తాడు అనే విశ్వాసంతో మేము ప్రార్థించే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. ఈ లోకంలో దేనిని ఆధారం చేసుకొని మా నమ్మకం ఉండకూడదు, కానీ కేవలం మిమ్మల్ని నమ్మాలి ప్రభువా. జీవితాలలో ఉన్న ప్రతి సమస్యను, మాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్న ప్రతి అపవాది క్రియను ఎరిగిన దేవుడవు తండ్రి. మీరే నూతనమైన మార్గాలను తెరవండి ప్రభువా. మా సమస్యల నుండి, శ్రమల నుండి యేసు నామంలో మాకు విడుదలను అనుగ్రహించి, ఎండిపోయిన పరిస్థితుల్లో జీవాన్ని అనుగ్రహించి, మీలో సంతోషమైన సంతృప్తికరమైన జీవితాన్ని జీవించడానికి మాకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.